హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, పరిశుద్ధుడా యేసయ్య, ఇదిగోనైనా నీ వాక్యముని మేము ధ్యానించబోతుండగా తండ్రి, మీరు మాట్లాడి మీరు మహిమ పొందండి ప్రభువా. మీరు మాత్రమే మాట్లాడి మీరు మాత్రమే మహిమ పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ లోకంలో మనము అనేకమైనటువంటి హెచ్చరికలను చూస్తూ ఉంటాం. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు స్లోగా వెళ్ళండి, ప్రమాదం ముందుంది, చాలామంది ఇక్కడ ప్రమాదానికి గురయ్యారు, మెల్లగా వెళ్ళండి, స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, ఇలాంటి అనేకమైనటువంటి వంటి సైన్ బోర్డ్స్ని మనము ఈ లోకంలో చూస్తూ ఉంటాం. స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు, మరి నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు లోతుగా ఉంది దిగద్దండి అంటే ఈ లోకంలో ప్రమాదాలు ఉన్నాయి, హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. అలాగే పరిశుద్ధ గ్రంథం కూడా మానవుణ్ణి హెచ్చరిస్తూ ఉంటుంది, ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని. ఈరోజు దేవుడు తన సేవకుని ద్వారా ఒక హెచ్చరికను మీతో పంచుకోవాలని, మిమ్మల్ని హెచ్చరించాలని ఆశపడుతుండగా పరిశుద్ధ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలను. దేవుని వాక్యం చెప్తా ఉంది, you are watchman for Israelites. నువ్వు ఒక కావలివానివి, ఇజ్రాయేలు ప్రజలను హెచ్చరించవలసినటువంటి బాధ్యత నీ పైన ఉంచి ఉన్నానని దేవుడు సేవకుడితో మాట్లాడుతూ ఉన్నాడు. వాచ్మెన్ డ్యూటీ ఏందండి? అపార్ట్మెంట్స్, గొప్ప గొప్ప సెక్యూరిటీ కలిగినటువంటి భవనాలను, భవంతులను నిర్మించుకుంటున్నారు ఈ లోకంలో. ఆ యొక్క సెక్యూరిటీ గార్డ్ పని ఏంటంటే రాత్రంతా మేల్కొని ఉండి ఏదన్నా ప్రమాదం వస్తే తన యొక్క పీకను ఊది ఇంట్లో ఉండే వాళ్ళందరినీ హెచ్చరిక చేస్తూ ఉంటాడు. ఈరోజు సేవకుడి పని కూడా అదే. సమాజంలో జరుగుతున్న వాటిని పరిశుద్ధ గ్రంథముతో పోల్చి చూసి హెచ్చరికలు, దేవుడు చెప్పినటువంటి హెచ్చరికలు మానవులకు తెలియజేయడమే సేవకుని యొక్క పని. చూడండి, ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. కాబట్టి నీవు నడుము కట్టుకొని నిలవబడి నేను ఆజ్ఞాపించున్నదంతయు వారికి ప్రకటన చేయము, భయపడకము, లేదా నేను వారి ఎదుట నీకు భయము పుట్టింతును. దేవుడి వాక్యం చెప్తా ఉంది, ఓ సేవకుడా, నీవు వారిని హెచ్చరిక చేయి, నీవు వారికి భయపడవద్దు, నీవు వారికి భయపడ్డావో తర్వాత చూడండి ఆ మాట, నేను నీకు భయము పుట్టింతును. సేవకుని పని చూస్తూ ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్న వాటిని చూస్తూ దేవుడు చెప్పమన్న మాట భయపడకుండా ప్రజలకు చెప్పడం, వారిని హెచ్చరించడం. వారు ఏమనుకుంటారో, వారు మందిరానికి రారేమో, వారు మమ్మల్ని ఏమనుకుంటారో అనుకుంటే ఏమైనా అనుకోనండి. ఈరోజు మనుషులను సుఖపెట్టడానికి మనం ఇక్కడ లేము, కానీ దేవుడి మాటను హెచ్చరించడానికి ఇక్కడ సేవకులుగా దేవుడు మమ్మల్ని నియమించి ఉన్నాడు. ఈరోజు కావలివానిగా, వాచ్మెన్గా మా డ్యూటీ ఏంటంటే, ప్రమాదం పొంచి ఉంది అనుకున్నప్పుడు, ప్రమాదం వస్తూ ఉంది అనుకున్నప్పుడు బాకానాదము ఊది మిమ్మల్ని హెచ్చరించుటే. బాకా ఊదడమే సేవకుడి యొక్క పని, హెచ్చరికను జారీ చేయడమే సేవకుడి యొక్క పని. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాలు నేను చదువుతుండగా క్షుణ్ణంగా మీరు బైబిల్స్లో మీరు ఫాలో అవ్వండి, లేదా జాగ్రత్తగా ఈ మాటలు వినండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీవు నీ జనులకు సమాచారము ప్రకటించి వారితో ఇట్లనుము, నేను ఒకానొక దేశం మీదికి ఖడ్గం రప్పింపగా ఆ జనులు తమలో ఒకని ఏర్పరచుకొని కావలిగా నిర్ణయించిన ఎడల అతడు దేశం మీదికి ఖడ్గం వచ్చుట చూచి బాకా ఊది జనులను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనను బాకానాదం వినియు జాగ్రత్త పడనందున ఖడ్గం వచ్చి వాని ప్రాణమును తీసిన ఎడల వాడు తన ప్రాణముకు తానే ఉత్తరవాది. బాకానాదం వినియు వాడు జాగ్రత్త పడకపోయెను గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఏలనగా వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. అయితే కావలివాడు ఖడ్గం వచ్చుట చూచియు బాకానాదము ఊదనందున చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గం వచ్చి వారిలో ఒకని ప్రాణం తీయుట తటస్థించిన ఎడల వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కావలివాని యొద్ద వాని ప్రాణమును గూర్చి విచారణ చేయుదును. ఈరోజు కావలివాడు సేవకుడు బాకానాదం ఊది ఆ యొక్క హెచ్చరికను జారీ చేయకపోతే రేపు మీ ప్రాణము పోతే ఎప్పుడు? అవునండి, హెచ్చరిక జారీ చేసి మీరు మీ యొక్క పాపమును విడిచిపెట్టి ప్రభు వైపుకు తిరగకపోతే, హెచ్చరిక వినియు తిరగకపోతే ఆ తప్పు మీది. మేము హెచ్చరిక చేయక మీరు మీ పాపంలోనే కొనసాగితే ఆ పాపము ఆ తప్పు ఎవరిదంట? సేవకునిది. అందుకే దేవుడు ఇజ్రాయేలీల పైన, అంటే ఇజ్రాయేలీలు అంటే దేవుని ప్రజలు, దేవుని ప్రజలపైన కావలివానిగా సేవకుని నియమించి ఉన్నాడు. సేవకుని పని బాకానాదం ఊదడమే, సేవకుని పని ఆ యొక్క ఇజ్రాయేలీల్ని కాయడమే. అందుకే సేవకుడు కావలి కాచేటువంటి వాడు. ఎవరండి సేవకుడు? కావలివాడు. మీ యొక్క యోగక్షేమాల కొరకు దేవుడి దగ్గర నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞను తీసుకొని మీకు వెల్లడిపరిచేవాడే సేవకుడు. మరి మత్తయి సువార్త మూడు రెండులో రాయబడిన విధంగా పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచూ ఉండెను. మరి బాప్తిస్మి యోహాను మొదలు తర్వాత వచ్చిన యేసుక్రీస్తు, ఆయన శిష్యులు, మరి ఆయన శిష్యుల తర్వాత అపోస్తులు అభిషేకించినటువంటి అంతే అనేక మంది శిష్యులు, తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకించబడినటువంటి కోట్లాది మంది సేవకులు వచ్చి చెప్పుచున్నటువంటి మాట, పరలోక రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి. ఈరోజు మారు మనసు నువ్వు పొందకపోతే, ఈరోజు మారు మనసు నువ్వు హెచ్చరికగా తీసుకొని దేవుని సన్నిధిలో నీ పాపములు కడగకపోతే, హెచ్చరిక ఈరోజు దేవుడు జారీ చేస్తున్నాడు. అంత్యకాలము ప్రభు వచ్చు దినము సమీపించి ఉన్నది. లోకంలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా కరువులు, ఎక్కడ చూసినా భూకంపాలు, ఎక్కడ చూసినటువంటి యుద్ధ సమాచారం. మరి భూటాన్లో చూసుకుందామా, నేపాల్లో చూసుకుందామా, ఆఫ్ఘన్లో చూసుకుందామా, జపాన్లో చూసుకుందామా, ఎక్కడ చూసినా భూకంపాలే, ఎక్కడ చూసినా యుద్ధములే. ఈ రోజుటికి ఇరాన్ హమాస్ మీద ఇజ్రాయెల్ దాడులు జరుగుతూనే ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి. మరి యుద్ధ సమాచారాలు వింటారు మీరు, భూకంపాల గురించి వింటారు మీరు. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగు ఆరులో చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఆరు, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడక చూసుకొనుడి. జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభములు. ఈరోజు మనం ప్రారంభంలో ఉన్నాం. రాజ్యం మీదికి రాజ్యం. మొన్ననే చూసాం మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు. సరేలే, అది ఎక్కడో మణిపూర్ అనుకుంటే నేడు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ మీద దాడులు, రాజ్యము మీదికి రాజ్యము, రష్యా ఉక్రెయిన్ పైకి, ఇజ్రాయేల్ ఇరాన్ పైకి. మరి ఈరోజు జనము మీదికి జనము, మనం తోటి జనాలే, మన తోటితో మన మనతో కూడా నివసించు మన సహోదరులే మన మీదికి దాడులు. మరి మణిపూర్లో దాడులు, క్రైస్తవ సమాజం తెలుగు రాష్ట్రాల్లో దాడులు, ఇవన్నీ వేదనలకు ప్రారంభములు. ఎక్కడ చూసినా భూకంపములే. మొన్నటిదాకా శ్రీలంక అస్తవ్యస్తంగా వారి యొక్క ఆర్థిక వ్యవస్థ కూలిపోయి కరువు, ఎక్కడ చూసినా కరువే. అమెరికా దేశము కోడిగుడ్ల కొరకు, మీరు గూగుల్ సెర్చ్ చేయండి, కోడిగుడ్ల కొరకు ఇతర దేశాలను ఆశ్రయిస్తూ ఉంది. మరి మనకు తెలియకుండానే చాప కింద నీరులాగా కరువు ప్రపంచ దేశాలను అల్లకల్లోలం చేస్తూ ఉంది. భూకంపాలు ఎక్కడ చూసినా భూకంపాలు, రిక్టర్ స్కేల్ అదిరిపోయేలాగా సెవెన్ పాయింట్ దాటేసి ఎయిట్ కూడా వెళ్ళిపోయింది. థాయిలాండ్లో చూస్తున్నాం భూకంపాలు, మరి ఆ యొక్క జపాన్ పరిసర ప్రాంతాల్లో భూకంపాలు, ఆఫ్ఘనిస్తాన్లో భూకంపాలు, ఈ రోజుటికి భూకంపాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇవన్నీ వేదనలకు ప్రారంభములు. మరి దేవుడు ప్రభు రాకడ సమీపించి ఉన్నది అని హెచ్చరిక ఈరోజు సేవకుడు జారీ చేస్తూ ఉండగా, ఈరోజు నువ్వు మారు మనసు పొంది దేవునితో పశ్చాత్తాపడి నీ పాపపు జీవితాన్ని వదిలి మారు మనసు పొందకపోతే ఈరోజు నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. ఈరోజు నా హెచ్చరిక విని కూడా నువ్వు మారు మనసు పొందకపోతే నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. ఒకవేళ హెచ్చరిక జారీ చేయకపోతే అది కావలివాని సేవకుని యొక్క తప్పని దేవుని వాక్యం సెలవిస్తాంది. అవునండి, ఈరోజు హెచ్చరిక చేయకుండా, సంఘాన్ని బ బలోపేతం చేయకుండా, ప్రభు రాకడ సమీపించిందని ఎప్పుడు ప్రాస్పరిటీ గాస్పెల్, రండి ఆశీర్వదించబడండి, గర్భఫలాలు పొందుకోండి, కార్లు పొందుకోండి, బంగ్లాలు పొందుకోండి, మీరు ఆశీర్వదించబడతాడు, యేసు ప్రభు ఆశీర్వదించే దేవుడు, యేసు ప్రభు స్వస్థపరిచే దేవుడు అని కేవలం ప్రాస్పరిటీ గాస్పలే ఈ లోకంలో వినిపిస్తూ ఉంటే, ఈరోజు దేవుడు అంటున్నాడు, నిజమైన కావలివాడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తూ పరిశుద్ధ గ్రంథంలో దేవుడిచ్చిన సూచనలను వాటితో జత చేస్తూ సంఘాన్ని, సార్వత్రిక సంఘాన్ని అప్రమత్తం చేసేవాడే నిజమైన కావలివాడు. ఈరోజు నిజమైన కావలివాడు లేక గొర్రెలన్నీ చెదిరిపోతా ఉన్నాయి. ఈరోజు కావలివాడు హెచ్చరిక చేరి జారీ చేయకపోతే ఆ గొర్రెలు తప్పిపోయినా, ఆ గొర్రెలు చనిపోయినా ఆ తప్పు వారిది కాదు, నీది అంటున్నాడు దేవుడు. ఈరోజు హెచ్చరిక జారీ చేయని సేవకులందరూ దేవుని దృష్టిలో దొంగ సేవకులుగా, దొంగ బోధకులుగా చిత్రీకరించబడుతున్నారు. దేవుని వాక్యం చెప్తా ఉంది, హెచ్చరిక జారీ చేయండి, యుద్ధాలు చూస్తారు, మరి జన రాజ్యం మీదికి రాజ్యాలు, జనము మీదికి జనము లేస్తారని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంటే జరుగుతున్న సంఘటనలు అన్నీ చూసి కూడా ఇంకా కావలివాడు హెచ్చరిక జారీ చేయకపోతే ఆ తప్పు సేవకుడిదవుతుంది. చూడండి, మార్కు సువార్త పదమూడో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చదువుకుందాం. మార్కు సువార్త పదమూడు ముప్పై ఆరు ముప్పై ఏడు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండ చూచునేమో కనుక మీరు మెలకువగా నుండుడి, నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా నుండవలెను. ఆయన అకస్మాత్తుగా వస్తాడు. ఈ సంఘటనలన్నీ జరుగుతున్నప్పుడు అకస్మాత్తుగా వస్తాడు. ఇంకా సమయం ఉందిలే, ఇంకా సమయం ఉందిలే అని మీరు మీ సమయాన్ని వ్యర్థపరుచుకుంటే, సమయము పోగొట్టుకుంటే దేవుడు అంటున్నాడు, నా రాకడ అకస్మాత్తుగా దొంగవలే వచ్చును. చూడండి ఆ మాట ప్రకటన పదహారు పదహారు చదువుకుందాం. ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయం పదహారో వచనము. ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను, తాను దిగంబరుడుగా సంచరించుచున్నందున జనులు తన దిశమెల్లను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రములు కాపాడుకొనివాడు ధన్యుడు. దొంగవలే దేవుని రాకడ రాబోతా ఉంది. మరి వసంతకాలం వచ్చినప్పుడు అంజూరపు చెట్టు యొక్క పరిపక్వము చూసినప్పుడు మీరు ఈ యొక్క వేదనలు ప్రారంభమైనప్పుడు దేవుడి రాకడ సమీపం ఉందని తెలుసుకోమని దేవుడు హెచ్చరిక జారీ చేసి వెళ్ళాడు. ఈరోజు సమాజంలో దేవుని యొక్క ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి అనేక ప్రవచనాలు నెరవేర్పులోకి వచ్చి ఉన్నాయి. మరి యూఫ్రటీస్ నది ఎండిపోతుంది అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది పదహారో అధ్యాయంలో. ఆ విధంగానే తూర్పు దేశం నుంచి రావడానికి రాజులకు ఆ యొక్క యూఫ్రటీస్ నది ఎండిపోయింది. గూగుల్ సెర్చ్ చేయండి, వ్యర్థమైన వాటిని గూగుల్ సెర్చ్ చేయక పనికొచ్చేటివి ఈ యొక్క ప్రకటన గ్రంథంలో end time prophecies came true అని కొట్టండి, మన యూట్యూబ్ అన్నీ చూపిస్తుంది. ఎన్ని అయితే ప్రవచనాలు నెరవేరాయో అన్నీ. ఈరోజు ప్రకటన గ్రంథం half of the book prophecies అన్నీ నెరవేర్పులోకి వచ్చేసాయి. మరి యెహెజ్కేలు గ్రంథంలో చెప్పినవి, దానియేలు గ్రంథంలో చెప్పినవి ఈరోజు అన్నీ నెరవేర్పులోకి వచ్చాయి. ఇదిగో దేవుడి రాకడా మరి దొంగవలే అకస్మాత్తుగా వస్తూ ఉండగా ఈరోజు దేవుని సేవకునిగా హెచ్చరిక జారీ చేస్తున్నాను. నా ప్రియ దేవుని సంగమా, అవునండి, ఈరోజు కావలి వాడిగా బాకానాద ఊదుతున్నాను, హెచ్చరికను జారీ చేస్తున్నాను. ఇదిగో ప్రభు రాకడ సమీపించి ఉన్నది, దేవుడు రానై ఉన్నాడు. వేదనలకు ప్రారంభంలో ఉన్నటువన్నీ జరిగిపోతున్నాయి. ఇదిగో ఆయన కాలము, ఆయన మన యొక్క ద్వారము యొద్దనే ఉన్నాడు. మరి ఈరోజా రేపా అన్నట్టుగా ఈ లోకంలో సంఘటనలన్నీ జరిగిపోతున్నాయి. మూడో మందిర పనులు ఆరంభమైపోయాయి. మరి వారు ఏ క్షణానైనా మందిరం కట్టవచ్చు అని అనేకమైనటువంటి వార్తలు వినబడుతున్నాయి. కొంతమంది ఎర్రని పేయ దొరికిందని, కొంతమంది దాన్ని దహన బలి ప్రాక్టీస్ రిచువల్స్ కూడా ప్రాక్టీస్ జరుగుతున్నాయని, మరి లేవి గోత్రంలో ఉన్న యాజకుడు దొరికాడని, మరి అనేక వార్తలు ఏవి నమ్మాలో ఏవి నమ్మకూడదో తెలియనటువంటి డైలమాలో సంఘం ఉంటుండగా ఇంకా నువ్వు పాపంలో ఉన్నావా?
ఇంకా నువ్వు పాపాన్ని పట్టుకొని ఊగలాడుతూ ఉన్నావా? ఈరోజు ఈ హెచ్చరిక నీకే నా ప్రియ సహోదరుడా సహోదరి. ఈ హెచ్చరికను నువ్వు హెచ్చరికలాగా తీసుకోకపోతే పెను ప్రమాదానికి గురవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అవును, హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్. వరదలు వచ్చినప్పుడు లోతుతట్టు ప్రాంతంలో ఉన్నవారు పారిపోండి, మంచి స్థలాలకు గవర్నమెంటే ఆవాస గృహాలను నిర్మించి అక్కడికి వెళ్ళి దా తలదాచుకోండి అని చెప్తా ఉంటుంది. మంచి సేఫ్టీ ప్లేసులకు వెళ్ళిపోండి అని చెప్తా ఉంటుంది. ఆ హెచ్చరికను నువ్వు తీసుకుంటే నీ లైఫ్ నువ్వు సేవ్ చేసుకుంటావు. లేదు ఏమైతే అయిందని అక్కడే ఉంటే ఆ వరద నిన్ను ముంచెత్తుతుంది. హెచ్చరికను తీసుకోక ఒక గొప్ప విషాద సంఘటన ఈ లోకంలో జరిగింది. అది ఏంటంటే టైటానిక్ పడవ మునిగిపోవడమే. అవును నా ప్రియ దేవుని సంగమా, హెచ్చరికను తీసుకొని థామస్ ఆండ్రూ అనే ఆ యొక్క షిప్ను తయారు చేసినటువంటి వ్యక్తి, ఆ యొక్క బృందము హెచ్చరికలను వారు వినకపోవడం ద్వారా ఒక గొప్ప విషాద సంఘటన ప్రపంచంలో చోటు చేసుకుంది. టైటానిక్ అనే పదానికి అర్థము బ్రహ్మాండమైన. హెరాల్డ్ అండ్ వోల్ఫ్ అనే కంపెనీ, మరి థామస్ ఆండ్రూ అనే ఆ వ్యక్తి ఓనర్ ఓనర్షిప్లో ఉన్నటువంటి ఆ కంపెనీ ఈ యొక్క టైటానిక్ పడవను సిద్ధం చేసింది. టైటానిక్ అంటే బ్రహ్మాండమైనది. మరి పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పదిన ఇంగ్లాండ్లో ప్రారంభమైనటువంటి ఈ పడవ ప్రయాణము పంతొమ్మిది వందల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగో తేదీన సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఎస్, టైటానిక్స్. హెరాల్డ్ బ్రైడ్ అనే ఆ వైర్లెస్ ఆఫీసరు మూడు నాలుగు గంటల ముందే హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాడు. టైటానిక్ వేగాన్ని తగ్గించండి, మంచు కొండలు ముందరున్నాయి, టైటానిక్ దిశను మార్చండి అని ఆ హెరాల్డ్ బ్రైడ్ ఎంత హెచ్చరికలు జారీ చేసినా ఆ యొక్క థామస్ ఆండ్రూ అనే వ్యక్తి ఈ యొక్క పడవను ముంచుట ఆ దేవుడి తరము కూడా అవ్వదని చెప్పి ఆ హెచ్చరికను లైట్ తీసుకున్నాడు. ఆ హెచ్చరికలను ఆయన పట్టించుకోలేదు. కానీ మూడు నాలుగు గంటల నుండి కష్టపడి ఆ యొక్క హెచ్చరికలు జారీ చేసినటువంటి వ్యక్తి యొక్క ప్రయాస ఏమైపోయింది? వ్యర్థమైపోయింది. ఒకవేళ ఆయన మాటను తీసుకొని ఆ హెచ్చరికను థామస్ ఆండ్రూ పాటించి ఉంటే టైటానిక్ షిప్ మునిగిపోయేది కాదు. ఆ బ్రహ్మాండమైన షిప్ కేవలము నాలుగు రోజులు మాత్రమే సముద్రంలో ప్రయాణం చేసినట్టుగా చూస్తాం. ఈ సముద్రంలో ఈ టైటానిక్ షిప్ను ఆ దేవుడు కూడా ముంచలేడు అన్న వ్యక్తి స్టేట్మెంట్, ఆ హెచ్చరిక తీసుకోకపోవడం వల్ల ఆ యొక్క సముద్ర గర్భంలో ఆ టైటానిక్ షిప్ మునిగిపోయి తన గర్వ హృదయాన్ని, తన గర్వాన్ని దేవుడు అణచివేసినట్టుగా చూస్తా ఉన్నాం. అవును నా ప్రియ దేవుని సంగమా, హెచ్చరిక వచ్చింది. ఈ మాటలు నేను పేర్లతో సహా, సంవత్సరములతో సహా, డే డేట్లతో సహా ఎందుకు చెప్తున్నానంటే నేను చెప్పేది కట్టుకథ కాదు కాబట్టి. ఇది ప్రపంచంలో జరిగింది. ఈరోజు సమాజంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పేర్లు, ఈ యొక్క డేటా మీకు ఎక్కడైనా దొరుకుతుంది. మరి ఏ పుస్తకంలో టైటానిక్ గురించి రాసినా ఈ యొక్క డేటా మీకు దొరుకుతుంది. గూగుల్లో మీరు సెర్చ్ చేసిన ఈ డేటా దొరుకుతుంది. ఎందుకంటే నేను చెప్పేది వాస్తవం కాబట్టి.
థామస్ ఆండ్రూస్ అనే వ్యక్తి, ఆ షిప్ తయారీ చేసినటువంటి వ్యక్తి, ఐదు సంవత్సరాలు కష్టపడి టైటానిక్ లాంటి బ్రహ్మాండమైన షిప్ను నియమించి నలభై ఆరు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి కెప్టెన్ని దానికి ఉంచుకొని, నలభై ఆరు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి captain captain Edward James Smith అనే వ్యక్తి, మరి ఆయన ఈ యొక్క థామస్ ఆండ్రూ, ఈ యొక్క హెరాల్డ్ బ్రైడ్, ఇంతమంది గొప్ప వ్యక్తులు దాంట్లో ఉన్నప్పటికీ దాన్ని ప్రమాదం నుండి కాపాడలేకపోయారంటే దానికి కారణం ఏంటంటే హెచ్చరికను వినకపోవడమే. ఈరోజు ప్రపంచంలో ఒక విషాద గాథగా టైటానిక్ కథ ముగిసింది అంటే దానికి కారణము హెచ్చరికను వినకపోవడమే. ఈరోజు దేవుని సేవకునిగా, కావలివానిగా ఇజ్రాయేలు ప్రజలు, మీకు ఇజ్రాయేల్ అంటే మాది ఇజ్రాయేల్ కాదండి అంటారేమో, ఇజ్రాయేల్ అంటే దేవుని జనము, దేవుడి పేరు పెట్టబడినటువంటి మీరు, దేవుని సొత్తు, దేవుని జనమైనటువంటి మీరు ఈ హెచ్చరికను, ఈ కావలివాని హెచ్చరికను తీసుకొని మీ యొక్క జీవితాలను మార్చుకోండి. బాప్తిస్మం ఇచ్చి యోహాను మొదలుకొని మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసుకు తగిన ఫలం ఫలించడమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంటే ఇంకా మారు మనసు పొందగా రేపు మారుదాంలే, మన్నాడు మారుదాంలే, పెళ్ళై నాకు బాప్తిస్మం తీసుకుందాంలే, రేపు బాప్తిస్మం తీసుకుందాంలే, ఈరోజు రాత్రికి నీ ప్రాణమును దేవుడు అడిగితే, నీ రక్షణను నువ్వు వాయిదా వేసుకుంటే నీవు వెళ్ళేది ఎక్కడికో నేను నా నోటితో చెప్పవలసిన అవసరం లేదు. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈరోజు దేవుని హెచ్చరికను వింటున్నటువంటి ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నా ద్వారా, తన సేవకుని ద్వారా, తన కావలి వాని ద్వారాగా బాకానాదాన్ని వినిపిస్తున్నాడు. నీ ప్రాణముకు నీవే ఉత్తరవాదివి. ఈ హెచ్చరిక విని కూడా నువ్వు మారు మనసు పొందకపోతే, ఇంకా పాపాన్ని విడిచిపెట్టక ప్రభు వైపు తిరగకపోతే ఈరోజు నీ ప్రాణానికి నీవే ఉత్తరవాది అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. హెచ్చరికలు ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఉంటాయి. హెచ్చరికను నువ్వు నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? నీ ప్రాణానికి నీవే ఉత్తరవాది. ట్రెక్కింగ్ చేసేటప్పుడు హెచ్చరికలు ఉంటాయి. ఆ ట్రెక్కింగ్ ఆ హెచ్చరికల ద్వారా వెళ్ళాలి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొన్ని హెచ్చరికలు ఉంటాయి, రోడ్లో సైన్ బోర్డ్స్ ఉంటాయి, వాటి ప్రకారం నువ్వు డ్రైవ్ చేయాలి, అప్పుడే నీకు సేఫ్ ట్రావెల్స్. స్విమ్మింగ్ చేసేటప్పుడు కొన్ని హెచ్చరికలు ఉంటాయి, నదిలో దిగేటప్పుడు కొన్ని హెచ్చరికలు ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా ఈ లోకంలో హెచ్చరికలతో కూడినటువంటి బోట్స్ ఉంటాయి. ఆ బోట్స్ని మనం చూసినప్పుడు మనము వాటి అనుగుణంగా నడవాలి. ఈరోజు పరిశుద్ధ గ్రంథం కూడా నీకు ఒక హెచ్చరికను జారీ చేస్తూ ఉంది. వసంతకాలం సమీపించి ఉంది, అంజూరపు చెట్టు పక్వానికి రెడీగా ఉంది, యుద్ధాలు మరి రాజ్యం మీదికి రాజ్యం, జనం మీదికి జనము, భూకంపాలు, వేదనలకు ప్రారంభమయ్యాయి. ప్రకటన గ్రంథంలో అర్థమైనటువంటి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, సమీపించి ఉంది దేవుని రాకడా అని. ఇంకా మారు మనసు పొందడం లేదా? ఇంకా త్రాగుతున్నావా? ఇంకా వ్యభిచారంలో ఉన్నావా? ఇంకా అబద్ధాలు ఆడుతున్నావా? ఇంకా వైక వాక్యం చదువుకోవడం లేదా? ఇంకా పరిశుద్ధ గ్రంథంను పఠించకుండా మందిరానికి వెళ్లకుండా నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నావా? అయితే ఈరోజు నీకు హెచ్చరిక జారీ చేస్తున్న ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని వాక్యమును నీకు హెచ్చరికగా ఈరోజు బాకానాదం ఊపుతున్నాను.
దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. ఇదిగో ఆయన మేఘారథుడే రాబోతున్నాడు. ఇకనైనా మారు మనసు పొంది ఈ యొక్క థామస్ ఆండ్రూస్ లాగా, ఎడ్వర్డ్ జేమ్స్ స్మిత్ అనే కెప్టెన్ లాగా, హెరాల్డ్ బ్రైడ్ అనేటువంటి ఈ ఆపరేటర్ లాగా మీరు డెసిషన్ తీసుకోక జాప్యం చేస్తే టైటానిక్ ప్రమాదం ఎలాగైతే చరిత్రలో మిగిలిపోయిందో ఒక విషాద గాథగా, కేవలం నాలుగు రోజులు ప్రయాణించింది. ఐదు సంవత్సరాలు కష్టపడి ప్రయాణం చేసి నలభై రెండు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కెప్టెన్ ఉండి షిప్పుల తయారీలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ప్రపంచంలో పేరు గాంచిన కంపెనీ హెరాల్డ్ అండ్ వోల్ఫ్ అనే కంపెనీ తయారు చేసిన పడవ మనుగడ కేవలం నాలుగు రోజులు ఉండడానికి కారణము కేవలం హెచ్చరికను నిర్లక్ష్యం చేయడమే. కేవలం వారి యొక్క నిర్లక్ష్యం కారణంగానే వారి జీవితాలు, అనేక మంది ప్రాణాలు సముద్ర గర్భంలో గడిచిపోయాయి. ఈరోజు ఈ హెచ్చరికను కూడా నువ్వు నిర్లక్ష్యం చేస్తే, ఈ హెచ్చరికను కూడా నీవు లైట్ తీసుకుంటే నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధుడా, ఈ వాక్యం విన్న వారు నాయనా తండ్రి వారి జీవితాలలో నాయన మారు మనసు పొంది పశ్చాత్తాపడి నాయన తండ్రి ప్రభువా హెచ్చరికను ప్రభువా వారు తీసుకొని మారు మనసు పొంది ప్రభు యొద్ద ప్రభు చెంతకు చేరుటకు ఆయన పరిశుద్ధ పాదాలు పట్టుకొని నాయన పాప క్షమాపణ పొందుకుని నాయన నిత్యరాజ్యంలో నిరంతరం ఉండుట కృపదయచేయమని ఈ వాక్యమును తగిన కాలంలో నైనా తండ్రి ప్రభు ఫలించి అభివృద్ధి చెందుటకు అపవాది ఎత్తుకొని పోకని కంచె వేసి కాపాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all.